హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను మీరంతా. నేను కూడా చాలా బాగున్నాను. సో మనం జొన్నలు వేసుకుంటూ ఒక కథ చెప్పుకుందాం. యా, సో మనలో చాలామంది ఎలా ఉంటారంటే, నేను ఏదైనా పని చేస్తే ఏమైనా విమర్శిస్తారేమో, ఈ వయసులో నేను డ్యాన్స్ నేర్చుకుంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, నేను పాట పాడితే నీకేమొచ్చు అని అంటారేమో, ఇలా మనలో ఉన్న టాలెంట్ని ఎప్పటికప్పుడు నిద్రపుచ్చుతూ ఉంటారు. వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, మా తోటి కోడలు ఏమనుకుంటుంది, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, మా వారు ఏమంటారు, అసలు ఒప్పుకుంటారా, ఇలా రకరకాల విమర్శలు వస్తాయని భయపడతారు. సో ఫస్ట్ మనలో స్ట్రాంగ్ డిజైర్, స్ట్రాంగ్ will ఉంటే మన మనసుని తృప్తిపరచుకోవడానికి ఎప్పుడూ ముందుంటాం. యా, సో సెల్ఫ్ లవ్ అని నేను చెప్తుంటాను కదా, అది సరే. మనం జొన్నలు విసురుకుంటూ మాట్లాడుకుందాం. కబుర్లు చెప్పమంటే పనంతా పక్కన పెట్టేసి కబుర్లు చెప్పుకుంటా ఉంటా కదా మనం. ఎస్, సో అందులో నేనైతే బాగా. యా, సో అయితే ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను, విమర్శలకి భయపడకుండా ఏ విధంగా ముందుకెళ్ళాలి. ఒక కథ చెప్తాను, ఒక కప్ప కథ చెప్తాను. సో కప్ప ఎలా గెలిచింది, కప్ప ఒక దాంట్లో గెలుస్తుంది, ఒక కాంపిటీషన్లో కప్ప ఎలా గెలిచిందో చూద్దాం. సో గెస్ చేయండి కప్ప ఎలా గెలిచి ఉంటుంది అని, ఓకేనా? సో కప్ప రన్నింగ్ రేస్ జరుగుతుంటుందండి. ఒక కప్ప వెళ్ళి నేను పార్టిసిపేట్ చేస్తాను అని అడుగుతుంది. చెయ్యొచ్చు అంటే, అయితే ఆ కప్ప కుంటి కప్ప అన్నమాట. అయ్యోయ్యో నువ్వు కుంటిదానివి కదా, నువ్వు రన్నింగ్ రేస్ ఎలా చేస్తావు అంటే, పర్లేదు పర్లేదు నేను చేస్తాను అని చెప్పేసి చెప్తుంది అన్నమాట. సో రన్నింగ్ రేస్ స్టార్ట్ అవుతుంది. అందరూ చుట్టుపక్క ఇటు అటు చప్పట్లు కొడుతూ ఉంటారు కదా, hey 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 come on come on come on fast fast అని అందరూ ఎంకరేజ్ చేస్తుంటారు కదా. అయితే లాస్ట్కి అందరు ఏమనుకుంటారు, అయ్యో ఈ కుంటి కప్పకి ఏమైనా ఉందా, అవసరమా, అనవసరంగా గెలుస్తాను అనుకుంటుందా ఏంటి ఈ కుంటి కప్ప, ఓ తగుదునమ్మా అనుకుంటూ వచ్చి లైన్లో నిలబడింది చూడు అని అందరూ అనుకుంటూ ఉంటారు. అయినా కూడా కప్ప హ్యాపీగా ఫుల్ స్మైల్ ఇస్తాడు. చూడు మనం అందరం అంటే కూడా ఎట్లా నంగనాచలాగా నీ పల్లి గిలిస్తూ నవ్వుతుంది చూడు అని కూడా అంటారు. అయినా అది నవ్వుకు ఎప్పుడు 1 ఇలా రెడీగా ఉంటుంది, 1 2 3 ఎప్పుడు చెప్తే అప్పుడు స్టార్ట్ చేసేద్దామని. సో విజిల్ వేస్తారు, ఆ రన్నింగ్ రేస్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ కప్ప పరిగెత్తుతూ ఉంటుంది, పరిగెత్తుతూ ఉంటుంది, పరిగెత్తుతూ ఉంటుంది. అన్ని కప్పలు వెళ్తుంటాయి. ఈ కప్ప కూడా దాదాపు ఫస్ట్ థర్డ్ వాళ్ళని దాటుతుంది, సెకండ్ వాళ్ళని దాటి ఫస్ట్ వాళ్ళని దాటి కూడా అందరు అనుకున్న దానికి భిన్నంగా సర్ప్రైజింగ్గా షాకింగ్గా ఈ కుంటి కప్ప ఫస్ట్ వస్తుంది. చూసారా? సో అప్పుడు కప్పని జెమినీ టీవీ వాళ్ళు వచ్చి, మీరు కుంటి వాళ్ళు కదా, మీరు ఎలా గెలిచారు, ఎలా రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చారు, కంగ్రాచులేషన్స్, బిగ్ కంగ్రాచులేషన్స్, ఎప్పుడు వినని చూడని జరిగింది, ఒక కుంటి కప్ప ఫస్ట్ వచ్చింది, నార్మల్గా అందరితో పాటు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ దాంట్లో వెళ్ళాల్సిన కప్ప నార్మల్ వాళ్ళతో సహా పరిగెత్తగలిగింది, ఫస్ట్ వచ్చింది. ఓ మీ సక్సెస్కి రీజన్ ఏంటి? మరి అందరూ మిమ్మల్ని హే హే వద్దు కుంటి కప్ప నువ్వు ఎట్లా పార్టిసిపేట్ చేస్తావు అని అందరు అరుస్తూ ఉన్నారు కదా, అయినా కూడా మీరు ఎలా గెలిచారు అంటే మీ గెలుపుకి రహస్యం ఏంటి అని అంటే అప్పుడు కప్ప చెప్తుంది, నేను చెవిటిదాన్ని, అందరు అరిచింది నాకేది తెలీదు, వాళ్ళు చప్పట్లు కొడుతుంటే నన్ను ఇంటర్వ్యూవర్ చెప్తారనమాట, మీరు కుంటి కప్ప, మీరు గెలవలేరు అని అందరూ హేళన చేశారు, అందరూ మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నించారు కదా, మీరు ఎలా ముందుకొచ్చారు, ఎలా పరిగెత్తారు, ఎలా విన్ అయ్యారు అంటే, నేను కుంటి మాత్రమే కాదండి, నేను చెవిటి దాన్ని కూడా. అందరూ అన్నయ్య అన్ని చప్పట్లు కొడుతుంటే వాళ్ళంతా నన్ను పరిగెత్తమని, నువ్వు గెలవగలవని అంటున్నారని నేను అనుకున్నాను. నేను ఎవ్వరి మాటలు వినలేదు, జస్ట్ చప్పట్లని మాత్రమే చూశాను, నన్ను ప్రోత్సహిస్తున్నారని అనుకున్నాను అని చెప్పేసి చెప్తుందన్నమాట కప్ప. చూసారా, నేను కూడా చెవిటి దాన్నండి, ఎవ్వరి విమర్శలు నేను వినను, నా మనసుకి నచ్చింది నా కుటుంబాన్ని ఒప్పించుకొని నా కుటుంబానికి నచ్చే విధంగా ఉండి నేను చేస్తాను. 10 మంది ఏమన్నా, కొంతమంది నన్ను డైరెక్ట్గా అంటారు, నువ్వు ఇంట్లో పని చెయ్యవా? నా ఇంట్లో సంగతి నాకు తెలుసు, నేను పని చేయకుండా అవుతుందా అండి? వర్క్ చేయకుండా, ఇంట్లో వంట చేసుకోకుండా, ఇంట్లో నా కుటుంబ సభ్యుల్ని ముందు తీర్చకుండా, ఫస్ట్ ఇల్లుని గెలుచుకొని నేను సమాజాన్ని గెలిచి కూడా లాభం లేదు కదా. నా ఇల్లు నాకు ఫస్ట్ ఇంపార్టెంట్, నా హస్బెండ్ నా పిల్లలు నాకు ఫస్ట్ ఇంపార్టెంట్. అన్నీ సమకూర్చుకొని నాకు చెయ్యాలన్న కసి ఉంటుంది కాబట్టి నేనేం చేసుకుంటాను, 1 మినిట్ కూడా నా టైం వేస్ట్ చేయను. నా పనులన్నీ ఇంకా మీకు తెలుసో లేదో మీ అందరికన్నా కూడా, అంటే I don't know what about you, నేను ఇంకా మామూలుగా కన్నా మా ఇంట్లో ఎక్కువ వెరైటీస్ చేసుకుంటాం మేము. నాకు ఈ మధ్య తలెత్తే ప్రశ్న ఇది ఒకటే, అరే ఈవెన్ బాగా తెలిసిన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు కూడా, అంటే కుటుంబ సభ్యుల్లో నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎప్పుడు నువ్వు మీ హస్బెండే వంట చేస్తారు కావచ్చు, మీ పిల్లలే చేసి పెడతారు కావచ్చు, ఇలా అంటూ ఉంటారు. నాకు అర్థం కాంది. అంటే నేను నా టైంని మేనేజ్ చేసుకొని, నా టైంని యూటిలైజ్ చేసుకొని, నేను కన్స్ట్రక్టివ్గా, ప్రొడక్టివ్గా 10 మందికి ఉపయోగపడే పనులు చేస్తున్నాను అంటే దాని వెనుక నేను ఎంత శ్రమ పడి ఉంటాను కదా. ఇప్పుడు ఈరోజు సర్వపిండి టిఫిన్ పెట్టాను. అండ్ వెజిటబుల్ బిర్యానీకి అన్నీ మా వారు హెల్ప్ చేస్తారు, అన్ని కటింగ్ సెక్షన్ చేసి ఇస్తారు, హెల్ప్ చేస్తారు. తనకి వెకేషనే, టైంపాస్ కావాల్సింది, ఇద్దరం కలిసి చేసుకుంటాం. సో అలా మన కుటుంబాన్ని ఒప్పించుకొని కుటుంబ సభ్యుల సహకారంతో మనం ముందుకు వెళ్ళాలి అనేది నేను చెప్తుంటాను. విమర్శలు వస్తాయి, మనసు చివుక్కుమంటది ఒక్కోసారి, ఇట్లాంటి మాటలు విన్నప్పుడు చివుక్కుమంటాయి. అలా నేను ఆగిపోను, ఆగిపోవాల్సిన అవసరం లేదు. నా మనసుకి నచ్చింది మనం చేసుకుంటూ వెళ్ళడమే కదా. సో చెవిటి కప్పలాగా మనం కూడా చాలాసార్లు చెవిటిలాగా ఉండాలి. చెవిటి వాళ్ళలాగా ఉండిపోయి మనం ఒకరికి కీడు చేయట్లేదు, ఒకరికి చెడు చేయట్లేదు, ఒకరికి నష్టం చేయట్లేదు కదా. అలాంటప్పుడు మనం హ్యాపీగా మనకు నచ్చిన పని చేసుకుంటూ వెళ్ళే క్రమంలో విమర్శలని అస్సలు నెగిటివ్గా తీసుకో, కావాలంటే పాజిటివ్గా తీసుకుందాం. విమర్శించనీయండి, విమర్శిస్తే దాన్ని పాజిటివ్గా తీసుకుందాం. అండ్ లేదు అంటే వినకుండా ఉండిపోదాం, చెవిటి వాళ్ళలాగా ఉందాం. యా, చెవిటి కప్ప బాగుంది కదా కథ. సో మరి మీ కబుర్లు చెప్తూ నా రవ్వ అక్కడే ఆగిపోయింది. సో చెవిటి కప్పల్లాగా ఉంటారా ఉండరా నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు ఏ ఏ సందర్భాల్లో చెవిటి కప్పలాగా ఉండిపోయారో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. ఏదో అంటారండి, మంచి చేసినా అంటది ప్రపంచం, చెడు చేసినా అంటది, ఏది చేసినా అంటది. అనవసరం, మనకు వాళ్ళ మాటలతో మనకు సంబంధం లేదు. ఓకేనా? సో నా రవ్వ అయిపోయింది ఈరోజుకి రవ్వ. పిల్లలకి బిర్యానీ, నేను కనీసం బిర్యానీ టేస్ట్ కూడా చూడను, నా రవ్వ నేనే తింటాను. అంత కమిట్మెంట్ పెట్టుకోవాలి మనం. ఇంకా చాలు, 40 years నేను అన్నీ తిన్నాను, చక్కగా ఎంజాయ్ చేశాను. అది ఇప్పుడు నా లైఫ్ బోనస్ నాకు. సో నేను నా కుటుంబానికి సేవలు అందించాలి అంటే I should be very cautious. Mindful eating, mindful అన్నీ, ఏదైనా మైండ్ఫుల్నెస్ అంటే చేస్తున్న పనిని ఇన్వాల్వ్ అయ్యి చేయడం, ఆరోగ్యంగా ఉండడం, ఆరోగ్యకరమైన ఆలోచనలు చేయడం, ఇవన్నీ మన ఆడవాళ్ళకి చాలా చాలా అవసరం. కుటుంబ బాధ్యతలన్నీ మన మీదే ఉంటాయి కాబట్టి. అండ్ ఈ రవ్వని మా పిల్లలకి కూడా కొంచెం కొంచెం పెడతాను, వాళ్ళకి అలవాటు చేయాలి అని. ఏది పెట్టినా తింటారండి మా పిల్లలు పాపం. తినను అన్నారనుకో ఒక్క చూపు చూస్తాను, ఆ చూపుకు భయపడాయి బాబాయ్ అలా చూడకే అమ్మ అంటారు. తింటారు పాపం, ఏదైనా తింటారు. సో మనం చెప్పే విధానం బట్టి పిల్లలు ఉంటారు అని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తానండి. ఓకే అండి, సో నా రవ్వ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక ఇది 2 డేస్కి సరిపోతుంది. 2 డేస్కి అవుతుంది. జస్ట్ మిక్సీలో వేస్తే రెండే రెండు నిమిషాల్లో అవుతుంది. కానీ పావు గంట ఎక్సర్సైజ్ అయింది కదా, కబుర్లు అయ్యాయి, ఎక్సర్సైజ్ అవుతుంది. ఇంట్లో కూర్చొని చక్కగా పిల్లల ముందు కూర్చొని వాళ్ళకు కూడా ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది. ఇసురాయిలు దొరకాయి అంటే నేను ఇసురాయి నెంబర్ కూడా ఇస్తాను. లక్షపేట వాళ్ళు మన ఇంటికి వచ్చి తెచ్చిస్తారు, మంచిర్యాల జిల్లాలో ఎక్కడికైనా కూడా. కర్ణాటక అతని నెంబర్ కూడా ఉందండి, అవి ఇంకా బాగుంటాయి, మీకు పార్సల్ కూడా చేస్తాడు అతను. యా, ఓకే అండి, bye bye, take care, love you all, love you so much. చెవిటి కప్పలాగా ఉండిపోదాం కొన్ని సందర్భాలలో, సరేనా?